సేకరించిన కోటి సంతకాలను సర్వేపల్లి నియోజకవర్గ కేంద్రాల నుండి ఊరేగింపుగా వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయానికి చేరుస్తామని కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. వెంకటాచలం మండలం సర్వేపల్లిలో ఆయన పర్యటించారు. కోటి సంతకాల సేకరణలో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గంలో సేకరించిన సంతకాలను ఊరేగింపుగా ఓ వాహనంలో పార్టీ కార్యాలయంకు తీసుకువెళ్లేందుకు కాకాని పూజిత జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ డిసెంబర్ పదిహేడవ తేదీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో సేకరించిన కోటి సంతకాలు రాష్ట్ర గవర్నర్కి అందించి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను ఆపాలని కోరతామని తెలిపారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం విజయవంతం కావడంతో చంద్రబాబుకు, కూటమి నేతలకు కడుపు మండిపోతుందని ఆయన తెలిపారు.
మెడికల్ కళాశాలలు పూజమ్మ చెప్పినట్టు పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొచ్చాడు జగన్. పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొస్తే ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణ పేరుతో ఈరోజు వాటిని ప్రైవేట్ వాళ్ళకి అప్పనంగా మేము దోచిపెడతాము అంటే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు, దానికి సంబంధించి విమర్శిస్తున్నారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఒక మహా ఉద్యమం లాగా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పరిపాలన ఏ విధంగా ఉంది, చంద్రబాబు పరిపాలన ఏ విధంగా ఉంది అంటే ఈరోజు ప్రజలలో ఎంత అసహనం ఉంది ఈ పార్టీ పట్ల, ఈ ప్రభుత్వం పట్ల అంటే ఎక్కడికన్నా కోటి సంతకాలు అయ్యా ఈ గ్రామంలో మూడు వందలు చేయించండి అని చెప్పి చెప్పి తీసుకుని వెళితే మేము అక్కడ ఉన్నప్పుడే మూడు వందల సంతకాలు అయిపోయి అయ్యా మూడు వందల సంతకాలు పెట్టేసి ఎదుగో కాగితాలని చెప్పి చెప్పి ఇచ్చారంటే దాని వెనక ఈరోజు కోటి సంతకాల సేకరణ అంటే విజయవంతం రాష్ట్ర వ్యాప్తంగా జరిగిందంటే దాని వెనక ఉన్న ఉద్దేశం ప్రజలకి కోటి సంతకాల సేకరణ విషయంలో ఉన్నటువంటి అసంతృప్తితో పాటు ఈ ప్రభుత్వ విధానాల మీద, చంద్రబాబు నాయుడు పరిపాలన మీద, కూటమి ప్రభుత్వం మీద ఎంత విసిగి వేసారిపోయారో వాళ్ళ వ్యతిరేకత ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో కొట్టొచ్చినట్టుగా కనిపించింది అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి అటువంటి నేపథ్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతి జిల్లా కేంద్రానికి ఈ రోజు చేరుస్తాం. పదిహేనో తేదీ నెల్లూరు జిల్లాలో ర్యాలీ ఏర్పాటు చేశాం. పదిహేనో తేదీ నెల్లూరు జిల్లాలో ఈ నియోజకవర్గాలు మొత్తం సేకరించినటువంటి పది ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి, ఒకటి కందుకూరుతో కలిపి పదకొండు నియోజకవర్గాలకు సంబంధించి సేకరించినటువంటి అప్లికేషన్లు ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మీకు ఆ రోజు నేరుగా నెల్లూరులో ర్యాలీ నిర్వహించి కేంద్ర కార్యాలయానికి తీసుకెళ్లి పదిహేడో తేదీ జగన్మోహన్ రెడ్డి గారికి గవర్నర్ అపాయింట్మెంట్ ఇచ్చాడు. కాబట్టి అందరం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వెళ్లి గవర్నర్ గారిని కలిసి కోటి సంతకాలకు సంబంధించినటువంటి ఈ నమూనాలను ఆయనకు చూపించి జరిగినటువంటి విధానాన్ని వివరించి, అయ్యా మీరు రాజ్యాంగ అధిపతిగా జోక్యం చేసుకుని మీరైనా దీన్ని అడ్డుకోండి అని చెప్పి చెప్పి కోరడానికి ఈరోజు రేపు పదిహేడవ తేదీ మనం మన గళం వినిపించడానికి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా సమాయత్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు నియోజకవర్గానికి సంబంధించి మొట్టమొదటి నియోజకవర్గం కోటి సంతకాల సేకరణలో లక్ష్యాన్ని పూర్తి చేసుకున్నటువంటి నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం అని, మీ అందరి సహాయ సహకారాలతో, మీ అందరి ప్రేమ అభిమానాలతో ఇది సాధ్యపడింది. దానికి సాధ్యం చేయడానికి, అది సాధ్యపడడానికి కారకులైనటువంటి నా కుటుంబ సభ్యులైనటువంటి సర్వేపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరికీ.
ప్రజలకు కష్టాలు వస్తే ముందున్నటువంటి నాయకుడు మన నాయకుడు జగన్ అని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు. ఏ రకమైన ఇబ్బంది వచ్చినా కానీ, ప్రజలకు అన్యాయం జరిగినా కానీ ముందుండి దాన్ని పరిష్కరించాలని చెప్పి ఆయన ఎప్పుడు కష్టపడుతున్నారు. కనిపించిపోతుంది ఆ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో తేడా అనేది. ప్రజల్లో ఎంత వ్యతిరేకత వచ్చింది. ప్రభుత్వం రాగానే సంవత్సరం రెండు సంవత్సరాల కాలంలోనే ప్రతి ఒక్కరు ప్రభుత్వం తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయం తప్పంటున్నారు అని అంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందంటే ప్రభుత్వం ఎంత వైఫల్యం చెందింది అనేది మనం మరొకసారి మాట్లాడుకోబడలేదు. అయితే ఈ నిర్ణయం గురించి మాట్లాడుకుంటేనే జగనన్న చెప్పుకోలేదు ఆయన ఇన్ని కాలేజీలు, మెడికల్ కాలేజ్, పదిహేడు మెడికల్ కాలేజీలు ఆంధ్ర రాష్ట్రానికి తెచ్చాడని జగనన్న చెప్పుకోలేదు. ఈ ప్రైవేటీకరణ నిర్ణయం తీసుకున్న తర్వాత చంద్రబాబు గారు తెలియపరిచారు అందరికీ, జగనన్న పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చాడు ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్పి. గత ప్రభుత్వంలో చెప్పింది తక్కువ, చేసింది ఎక్కువ. ఈ ప్రభుత్వంలో చెప్తూనే ఉన్నారు, చేసేదేమి కనిపించట్లేదు, ఏదో ఒక మాటలు చెప్పి దాటేయడం తప్ప. కాబట్టి ప్రజలలో ఉన్నటువంటి ఈ అసహ్యాన్ని గ్రహించి, ఈ వ్యతిరేకతను గ్రహించి ఇప్పటికీ జగనన్న చేస్తున్నటువంటి దీనికి ప్రతి ఒక్కళ్ళు పాల్గొంటున్నారు అని అంటే అందరికీ అర్థమైంది మెడికల్ కాలేజీల్లో ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసం ఏంటనేది. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వాళ్ళు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి ప్రభుత్వం.